అంటే కొంతమంది బెడ్ రిడన్ అయిపోయి సంవత్సరాలుగా బాధపడుతూ ఉంటే చేయలేక బాధపడి చనిపోయి చనిపోయినప్పుడు సంతోషపడేవారంట. మానవులను గురించి కాదు మనం ఈరోజు తెలుసుకుంటున్నది, దేవుని దృష్టికి విలువైన మరణం కావాలి. కాబట్టి ప్రియులారా, ఎలాంటి మరణం మనకు రాబోతూ ఉన్నది? విలువైన మరణమా, విలువలేని మరణమా, ఎటువంటి మరణం? ప్రియులారా, చివరిగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రియులారా, ఉన్న ఈ సమయం ఎంతో తెలియదు, మన జీవితం ఎంత ఉందో ఎంత కాలం ఉందో ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదు? ఇప్పుడు మనం అనుకోవచ్చు, నాకు పదహారేళ్ళు, నాకు పదిహేడు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, కనీసం నేను ఇంకొక యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు బ్రతకనా బ్రతకలేనా? ఆరోగ్యం ఉండదు, ఉంటుంది, ఉండొచ్చు. కానీ ఇంకొక సత్యం మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకొరకు అని అంటే, గుర్తు తెచ్చుకోవాలంటే ఈ లోకం ఎప్పుడు అంతమైపోతుందో మనకు తెలియదు. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, మన మరణం ఎప్పుడో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడో తెలియదు. అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఆరోహణమైపోతుంటే పది పదకొండు వచనాలలో అందరూ ఆకాశం వైపు చూస్తుంటే ఓ గల మరి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ దేవుని దూత ఏమన్నాడు?
ఆయన వెళ్ళుచుండగా
పరమునకు చేర్చుకొనబడిన ఈ యేసే తిరిగి వస్తాడు. ఎప్పుడు వస్తాడు తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒకవేళ ఇప్పుడే రావచ్చు, రేపే రావచ్చు. కాబట్టి ఇంకా నాకు ఇంత ఆయుష్ ఉంది, అంతకాలం ఉంది, నా ఆరోగ్యాన్ని బట్టి నా వయసును బట్టి అని అనుకోవచ్చు. ఇంకో విషయం, ఏ మనిషికి ఏ అనారోగ్యము ఏ యాక్సిడెంట్ ఎట్లయితుందో ఎప్పుడైతుందో తెలియదు. కాబట్టి జీవితం అశాశ్వతమైనది, లోకం అశాశ్వతమైనది. కాబట్టి ఈరోజు దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మత్తయి యొక్క మరణ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం సిద్ధపడాలి. దాని కొరకే ఈరోజు ఈ కూడిక ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి మనమందరం మత్తయి నడిచిన దారిలో నడవడానికి, ముఖ్యంగా ఇంటి వారు మంచి కూడిక ఏర్పాటు చేశారు. భోజనాల గురించి కాదు, సాధారణంగా ఊర్లలో ఏం జరుగుతుంది, సమాధి దగ్గరికి పోయి రాగానే ఇక అయిపోయింది, ఎక్కడ పోయేటోడు అక్కడ పోతాడు, స్నానాలు చేసి వస్తారు, భోజనాలు భోజనాలు అంటారు. అది కాదు, ఇది జ్ఞాపకాలు. సంతోషకరమైంది ఏమనంటే సమాధి దగ్గర కేవలము పూలు క్యాండిల్ మాత్రమే తెచ్చారు. అది క్రైస్తవ జ్ఞాపకాలు. లోకరీతిగా ఆయనకు ఇది ఇష్టం ఉండే అది ఇష్టం ఉండే అని లోకం చేసినట్టుగా చేయలేదు. చాలా సంతోషం. కాబట్టి మీరు మీ తమ్ముడు, మీ అన్న, మీ మామ, మీ బంధువు మత్తయి నడిచిన మార్గంలో నడవండి. చివరిగా ప్రతి మనిషికో కోరిక ఉంటుంది. ఎవరన్నా లోకరీతిగా కూడా ఎవరినైనా చంపేటప్పుడు మీకు తెలుసో లేదో జైల్లో ఉరి శిక్ష విధించింది అనుకోండి, తెల్లారి ఉరి తీయబడితే ఆ రోజు సాయంకాలము ఉరి తీసి ఆ జైలర్ ఒక మాట అడుగుతాడు ఖైదీ, ఒరే రేపు నిన్ను ఉరి తీస్తారు, నీకు ఏమి ఇష్టమో చెప్పు, ఏం తింటావో, బిర్యానీ తింటావా, చికెన్ తింటావా?
చూద్దాం. ఇదే నిదానం దేవుని దాంట్లో నుండి కూడా.
ఆ రాత్రి వాని కోరిక, భోజన కోరిక నెరవేరుస్తాడు. మీ అందరితో నా విన్నపం ఏంటంటే, మత్తయికి ఒకే ఒక్క కోరిక ఉన్నది. దేవుణ్ణి ప్రేమించిన వాడు, దేవుని పనిని ప్రేమించిన వాడు, దేవుని సేవకులకు సహాయం చేసిన వాడు. ఆయన కోరిక ఏంటంటే దేవుని కొరకు ఒక ప్రార్థనా స్థలం, మందిరం ఉండాలా ఆత్మకూరులో అన్నది ఆయన కోరిక. కాబట్టి దాని కొరకు మీరు సహాయం చేయాలి. ఆయన ఆయన దాంట్లో నుండే ఇయ్యాలని కాదు, మీరు ఆయనను ప్రేమిస్తే మీ డబ్బు నుండి ఇయ్యండి, ఆయన కోరిక నెరవేరుతాడు, అప్పుడు ఆయన సంతోషం. సరే ప్రియులారా, కాబట్టి మనమందరం కూడా ఎప్పుడో చనిపోయేది తెలియదు కాబట్టి మనమందరం కూడా సిద్ధపడి మంచి సాక్ష్యం పొంది ఇంతవరకు విన్నట్టుగా దేవునికి నచ్చిన మెచ్చిన మానం పొందే విధంగా మనం సిద్ధపడదాం. దేవుడి కొద్ది మాటలు మన వెనికిల్లో దీవించునుగాక. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా వందనాలు.